Kaleshwaram Project నిర్మాణంలో అవినీతి ఇంజనీర్లకు భారీ షాక్ తగిలింది. ముగ్గురు ఇంజనీర్ల ఆస్తులను నిషేధిత జాబితాలో పెట్టింది అధికారులు. ఇంజనీర్ హరిరామ్, నూనె శ్రీధర్, మురళీధర్ ఆస్తులను అటాచ్ చేసింది విజిలెన్స్ కమిషన్. వీరి ముగ్గురి ఆస్తులు బహిరంగ మార్కెట్లో 400 కోట్లు పైబడే ఉంటాయని అంచనా వేస్తుంది. వీరి ఆస్తుల వివరాలను నిషేధిత జాబితాలో పెట్టారు అధికారులు. వీరి కేసు తేలేదాకా ఆస్తులపై ఎలాంటి క్రయ విక్రయాలు జరపకూడదని ఆదేశాలు జారీ చేసింది. ఇక ఏసీబీ సోదాల సమయంలో హరిరామ్ ఆస్తులు 11.46 కోట్లు, ఇక నూనె శ్రీధర్ ఆస్తులు 14 కోట్ల ఆస్తులను గుర్తించారు. ప్రస్తుతం బెయిల్పై బయట ఉన్నారు ముగ్గురు మాజీ ఇంజనీర్లు. ఇప్పుడు ఈ ముగ్గురి ఆస్తులను నిషేధిత జాబితాలో ఉంటాయని ఆదేశాలు జారీ చేసింది విజిలెన్స్ కమిషన్.
లో భాగమై Kaleshwaram Project నిర్మాణంలో డిజైన్ల మార్పు నుంచి మొదలుపెట్టి పూర్తయ్యే వరకు కూడా, అది పనికి రాకుండా పోయేంత వరకు కూడా అందులో భాగమైనటువంటి అవినీతి ఇంజనీర్లకు నీటిపారుదల శాఖ, అదేవిధంగా విజిలెన్స్ అధికారులు ఒక పెద్ద షాక్ ఇచ్చారని చెప్పుకోవచ్చు. ఎందుకు అనంటే ఆదాయానికి మించి ఆస్తులను కూడబెట్టి కాళేశ్వరం బూచిని చూపిస్తూ అటు డిజైన్ల నుంచి మొదలుపెట్టి పనుల వరకు తమ అన్నాయిలకి ఆ పనులు కట్టబెట్టి ఆ పనుల్లోంచి ఆ బినామీల పేరుతో ఆస్తులను కూడబెట్టుతో పాటు తమ కుటుంబ సభ్యులు, బంధువుల పేర్లతో కూడా ఆస్తులను కూడబెట్టి భారీగా సంపాదించారు. వీరి మీద ఏసీబీ దాడులు చేసి ఈ ఏడాదిలోనే ముగ్గురు కీలక అధికారులను ఏసీబీ పట్టుకుంది. ఈ నేపథ్యంలోనే ఈ అవినీతి అధికారుల ఆస్తులు బహిరంగ మార్కెట్లో వందల కోట్లలో ఉండడంతో దీని మీద చర్యలకు నీటిపారుదల శాఖ ఉపక్రమించి విజిలెన్స్ అధికారులకు లేఖను రాసింది. ఏసీబీ ఇచ్చినటువంటి నివేదిక ఆధారంగా, ఏసీబీ డైరెక్టర్ రాసినటువంటి లేఖ ఆధారంగా ఈ ఎవరైతే అవినీతి అధికారులు ఈ నూనె శ్రీధర్, అదేవిధంగా మాజీ ఈఎన్సీ హరిరామ్, అదేవిధంగా మాజీ ఏఈ నికేష్ కుమార్లకు సంబంధించినటువంటి ఆస్తులను అటాచ్ చేస్తూ నీటిపారుదల శాఖ ఉత్తర్వులు ఇచ్చింది. విజిలెన్స్ సమ్మతించడంతో ఈ ఆదేశాలను నీటిపారుదల శాఖ జారీ చేసింది. అంటే ప్రధానంగా ఎవరైతే ఆదాయానికి మించి ఆస్తుల కేసులో ఏసీబీకి పట్టుబడ్డారో ఏసీబీ నివేదిక ఆధారంగా నీటిపారుదల శాఖ విజిలెన్స్ కమిషన్కు ఒక లేఖ రాసింది. ఎవరైతే అక్రమ ఆస్తులను సంపాదించారో వాళ్ళ ఆస్తులను అటాచ్ చేస్తూ దాన్ని క్రయ విక్రయాలు జరపకుండా, దాన్ని వాడుకోకుండా ఉండే విధంగా ఈ కేసు తేలే వరకు కూడా వాటి మీద ఎలాంటి హక్కు లేకుండా ఉండే విధంగా దాన్ని అటాచ్ చేయాలని చెప్పి విజిలెన్స్కు లేఖ రాస్తే నీటిపారుదల శాఖ రాసినటువంటి లేఖకు విజిలెన్స్ సమ్మతించడంతో దాని ఆధారంగా వారి ఆస్తులను అటాచ్ చేస్తూ నీటిపారుదల శాఖ ఆదేశాలు జారీ చేసింది. ఇందులో మనము ఈగా పనిచేసినటువంటి నూనె శ్రీధర్ సంబంధించినటువంటి 14 కోట్లు, అదేవిధంగా మాజీ ఈఎన్సి Kaleshwaram Project తన కనుసనలో నడిపించి వందల కోట్ల అక్రమ ఆస్తులను సంపాదించినటువంటి భూక్యా మాజీ ఈఎన్సి భూక్యా హరిరామ్ సంబంధించినటువంటి